అందరికీ నమస్కారం. ఈరోజు స్క్రూటినీ జరుగుతూ ఉంది. ఎన్నికల కమిషన్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు పోటీ చేశారో అభ్యర్థులకి స్క్రూటినీ జరుగుతూ ఉంది. నవతరం పార్టీ నుండి మొత్తం నాలుగు పార్లమెంట్ స్థానాలకి విశాఖపట్నం నుండి గండికోట రాజేష్ శర్మ, అట్లాగనే విజయవాడ నుంచి యనమల కృష్ణకిషోర్ శర్మ, తర్వాత గుంటూరు నుండి ఎన్రెడ్డి శివారెడ్డి గారు, బాపట్ల నుండి నల్లమాల తిరుపతిరావు గారు పోటీ చేశారు, నామినేషన్స్ వేశారు. అట్లానే తొమ్మిది అసెంబ్లీలకి నవతరం పార్టీ నుండి అభ్యర్థులు నామినేషన్స్ వేయడం జరిగింది. గాజువాక నుండి సారా జ్యోతి గారు, తర్వాత మండపేట నుంచి నందికోళ్ళ రాజు గారు, తర్వాత మంగళగిరి నుంచి రావు సుబ్రహ్మణ్యం, అట్లాగనే బాపట్ల బాపట్ల నుంచి కరీం గారు, షేక్ కరీం, అట్లానే గుంటూరు వెస్ట్ నుంచి శ్రీ సాయి శరత్ శర్మ గారు, గుంటూరు ఈస్ట్ నుంచి షేక్ రజాక్ గారు, చిలకలూరుపేట నుంచి రావు సుబ్రహ్మణ్యం, రాప్తాడు నుంచి బోయ నరేష్ గారు, ధర్మవరం నుంచి ఆయాస్ గారు పోటీ చేయడం జరిగింది. మొత్తం నాలుగు పార్లమెంట్, తొమ్మిది అసెంబ్లీకి నామినేషన్స్ వేశాం. అభ్యర్థులందరూ కూడా ఈరోజు స్క్రూటినీకి అటెండ్ అవ్వాలి. నామపత్రాల పరిశీలన జరుగుతుంది రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో. అందరూ కూడా వెళ్ళాలి తప్పకుండా. పదకొండు గంటలకి స్క్రూటినీ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి జాగ్రత్తగా నామపత్రాల పరిశీలన కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక తెలుగుదేశం పార్టీకి కానీ, వైసీపీకి కానీ, ఒక ఒక అట్లానే బీజేపీ ఇలాంటి పార్టీలకి బాగా డబ్బులు ఉన్నటువంటి పార్టీలు, డబ్బులు ఉన్నటువంటి అభ్యర్థులు కాబట్టి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు లాయర్లను పెట్టుకొని నామినేషన్ జాగ్రత్తగా ఫైల్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా మరి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీల నుంచి కానీ, స్వతంత్ర అభ్యర్థులు కానీ వీళ్ళందరూ కూడా అట్లా డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయించుకోలేనటువంటి పరిస్థితి. కొంతమంది దయగలిగినటువంటి లాయర్లు నోటరీ ఫ్రీగా చేసినప్పటికీ కూడా ఈ డాక్యుమెంటేషన్ వర్క్ అంతా కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి అంత జాగ్రత్తగా చేసుకున్నటువంటి వాళ్ళు, కొంతమంది సొంతంగా పూర్తి చేసుకొని ఖర్చు పెట్టుకోలేనటువంటి వాళ్ళు సొంతంగా పూర్తి చేసుకున్నటువంటి వాటిలో కొన్ని తప్పులు, కొన్ని లోపాలు, అట్లాగే అఫిడవిట్లో కొన్ని ఖాళీలు ఇవన్నీ ఉండేటువంటి అవకాశం ఉంది. మన స్క్రూట్నీకి వెళ్ళడం ద్వారా, ఏదైతే నామపత్రాల పరిశీలనకు వెళ్ళడం ద్వారా కొంతవరకు రిజెక్షన్ ఏదైతే తిరస్కరణ ఉందో అటువంటి దాని నుంచి కొంచెం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతవరకు కొంత అవగాహన కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి ఎన్నికల్లో బాధ కలిగించేటువంటి విషయం ఏంటంటే సేల్ సేల్ అంటే అభ్యర్థుల్ని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం ప్రతి ఎన్నికలో కూడా జరుగుతుంది. ఈ ఎన్నికలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. దీన్ని ఎన్నికల కమిషన్ నివారించాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఈఓ గారు ముఖేష్ కుమార్ మీనా గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాజకీయ పార్టీలకు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కొంతమంది డమ్మీలు వేయించుకుంటా ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అట్లాగనే కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు వేయించుకుంటా ఉన్నారు. అట్లాగనే కొన్ని రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీల అభ్యర్థులను కూడా నామినేషన్స్ ప్రక్రియలో వాళ్లే దగ్గరుండి వాళ్ళే డిపాజిట్ ఇచ్చి వాళ్ళే రిటర్నింగ్ ఆఫీసర్తో పాటుగా అభ్యర్థితో పాటుగా ఒకే పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్, ఒకే పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, అది తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులతో వాళ్ళే ఫోటో దిగుతున్నారు. అట్లాగనే ఇండిపెండెంట్ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీల అభ్యర్థులతో కూడా వాళ్ళ ఫోటోలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి వాళ్ళకి నీడ్ ఏంటంటే కౌంటింగ్ పాసులు, పోలింగ్ పాసులు, ఎలక్షన్ ఏజెంట్ పాసులు, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ పాసులు ఇవన్నీ కూడా అవసరం వాళ్ళకి. ఈ అవసరం నేపథ్యంలో ఆర్థిక పరిస్థితి తక్కువగా ఉన్నటువంటి అభ్యర్థులను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎంతో కొంత వాళ్ళని విత్డ్రా చేయించాలని, లేకపోతే వాళ్ళని నిలబెట్టి వాళ్ళ దగ్గర నుంచి పాసులు తీసుకోవాలని ఇట్లాంటి ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఒక దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఎన్నికల కమిషన్ మీద ఉంది. అభ్యర్థులు కూడా not for sale, ఓటర్లు మేము ఓటు అమ్ముకోము అని చెప్పి not for sale, ఇవన్నీ కూడా ఈ ఎన్నికల్లో పారదర్శకంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డబ్బులు ఉన్నటువంటి దీంట్లో ఒక ఎన్నికలో గెలవటానికి ఈ ప్రధాన పార్టీలు ఎంతకైనా తెగించేటువంటి పరిస్థితి. అభ్యర్థుల్ని వాళ్ళు పోటీ చేసి నామినేషన్ సక్సెస్ అయితేనే ఉన్నా పాసులు, ఏజెంట్లు, కౌంటింగ్ పాసులు ఇవన్నీ కొనుక్కోవడానికి వాళ్ళకు ఉపయోగపడాలి. మరి లేకపోతే అసలు బలమైన అభ్యర్థి అయితే అసలు పోటీ నుంచి తప్పించేటువంటి ప్రయత్నం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటి పట్ల కూడా దృష్టి సారించాలి. ప్రధాన ప ప్రధాన పార్టీల అభ్యర్థులతోటి అంటగాగేటువంటి ఎవరైతే వాళ్ళకి వాళ్ళు బేరం కుదుర్చుకుని మాట్లాడుకుంటారో అటువంటి అభ్యర్థుల పట్ల కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అభ్యర్థులు కూడా నిజాయితీగా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రయత్నం చేయాలి. రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ నుంచి కానీ స్వతంత్రులు కానీ, డమ్మీలుగా నామినేషన్లు వేయించుకున్న వ్యక్తులు వేరు. వాళ్ళు ఎలాగో తెలుగుదేశం అభ్యర్థికో వైసీపీ అభ్యర్థికో వాళ్ళకి అండగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళ పెట్టుబడి వాళ్ళే ఇస్తారు కాబట్టి. అలా కాకుండా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో నిజాయితీగా ఈ ఎన్నికలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను, స్వతంత్రుణ్ణి, సర్వ స్వతంత్రుణ్ణి, నేను ఒక మంచి పొలిటికల్ పార్టీ నుంచి పోటీ చేశాను, అది చిన్న పార్టీయా పెద్ద పార్టీ అనేది కాదు, నేను ఒక పొలిటికల్ పార్టీ నుంచి పోటీ చేశానటువంటి ఒక ఆలోచన పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా నిజాయితీగా పోటీ చేయాలి. అలాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ యావత్ భారతదేశంలో కానీ ఉన్న ఓటర్లందరూ కూడా నిజాయితీగా డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పండంటి బిడ్డ పుట్టడం ఎలా అవసరమో, ఎలా కోరుకుంటామో ఆ బిడ్డ లాంటి ఆరోగ్యకరమైనటువంటి ప్రభుత్వం రావడం కూడా అవసరం. ఎందుకంటే ఒక ఫాల్స్ డెమోక్రసీ, బూటకపు డెమోక్రసీ ఈరోజు నడుస్తూ ఉంది.
ఎన్నికల వ్యవస్థ అంతా కూడా నలభై లక్షలు ఒక అసెంబ్లీ అభ్యర్థికి, ఒక తొంభై తొంభై ఐదు లక్షలు పార్లమెంట్ అభ్యర్థికి ఎన్నికల కమిషన్ నిబంధన విధిస్తే నలభై లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో నలభై కోట్ల పైగా ఖర్చు అవుతూ ఉంది. మరి లెక్కలు చూపించడం మాత్రం నలభై లక్షలకు లెక్కలు చూపిస్తూ ఉన్నారు. మరి ఇది బూటకప్పు ఎన్నికల వ్యవహార శైలి కాదా అనేటువంటి విషయం మనందరం కూడా ఆలోచించాలి. ఆలోచించి డబ్బులు తీసుకోకుండా ఓటేయటానికి ఓటర్లు ఏ రోజైతే ఒక ఆలోచన చేస్తారో ఆ రోజు ఒక మంచి ప్రభుత్వం, ఒక ఒక నాణ్యమైనటువంటి ప్రభుత్వం రావడానికి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నవతరం పార్టీ నుంచి నిజాయితీగా రాజకీయాలు చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి ప్రతిపక్ష పార్టీగా నవతరం పార్టీ పనిచేస్తూ ఉంది. నవతరం పార్టీ నుంచి నిజాయితీ పరులైనటువంటి కొంతమంది అభ్యర్థుల్ని ఒక నలుగురు పార్లమెంట్కి, తొమ్మిది అసెంబ్లీకి నిలబెట్టాం. మరి ఈరోజు స్క్రూటినీ అయిపోయిన తర్వాత మరి ఏదైనా